గోవింద. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం. పెట్టుకోండి, రెండు చేతులు హృదయం దగ్గర పెట్టుకోండి. ఓ అందరూ ఒక్కసారి ఓంకారాన్ని చేయండి. ఓ అందరు కూడా ప్రార్థన చేయాలి. నేను చెప్తూ ఉంటాను, మీరు పలుకుతూనండి. ఓం సంగచద్వం చద్వం ఓం సంవదద్వం సంగదద్వం ఓం సంవో మనాంసి దేవభాగే యదా పూర్వే సంజనాన ఉపాసతే. చేతులు బాగా రబ్ చేసుకొని ఒకసారి కాళ్ళపై చేతులు ఉంచుకొని నిదానంగా కళ్ళు విప్పండి. అందరూ ఒకసారి రిలాక్స్గా కాళ్ళు రెండు ఇట్లా ముందరకు అనుకొని ఇట్లా అలా కదిలించండి. స్వామి యొక్క విశేషమైన నాట్యాన్ని చూసి ఎప్పుడైతే ఆదిశేషుడు బరువెక్కాడో, ఎందు ఆ యొక్క ఆదిశేషుడు ఆ యొక్క మహావిష్ణువు యొక్క బరువుని మోయలేని పరిస్థితుల్లో ఏంటి ఇంత బరువు ఎక్కావని మహావిష్ణువుని అడిగితే ఆ యొక్క ఆదిశేషుడు ఇప్పుడు నాట్యం అది ఎంతో ఆనందంగా ఉంది, ఆ యొక్క ఆనందాన్ని చూసి నేను ఎంతో పరవశం చెందుతున్నానంటే ఆ యొక్క ఆదిశేషుడికి అందరం కూడా మనం ఒక్కసారి శరీరం అంతా కూడా కదిలించడానికి ముందర మన యొక్క కళ్ళను అటు ఇటు పక్కకు తిప్పుతూ ఉండాలి. ఒకసారి అందరూ కూడా కళ్ళతో ఎడం వైపు చూడండి, అలాగే నిలబడి అట్లాగే కనుగుడ్డుని పై వైపు చూడండి. గాలి వదులుతూ గాలి పీలుస్తూ అందరూ కూడా రౌండ్ షేప్లో తిప్పండి, క్లాక్ వైజ్ తిప్పండి. మీ కాన్సన్ట్రేషన్ అంతా మీ యొక్క నాసిక్ గుండా వెళ్తున్న శ్వాస మీద ఉండాలి. సరే మీ యొక్క ధ్యాస అంతా మీ శ్వాసపై ఉండాలి. చేసే క్రియ అంతా కూడా శ్వాస వైపు ఉండాలి. కుడి వైపుకి తిప్పండి, మళ్ళా గాలి తీసుకుంటూ మళ్ళా మామూలు స్థానానికి రండి, మళ్ళా గాలి తీసుకోండి, మళ్ళా గాలి వదులుతూ ఎడం వైపుకి చూడండి, ఎడం భుజం వైపుకి బాగా తిప్పండి మేడ.
దీనివల్ల ఎటువంటి మెడ నొప్పి అనేది జీవితంలో ఎప్పుడూ రాదు. అది శ్వాసతో మాత్రం చేసినప్పుడు మాత్రమే, మామూలుగా చేస్తే అదంతా కూడా ఫిజికల్ ఎక్సర్సైజ్ అవుతుంది. స్థానానికి రండి. మళ్ళా గాలి తీసుకొని మెడను బాగా వెనక్కి వంచండి. మళ్ళా గాలి పీల్చుకుంటూ పైకి రండి. కొంచెం రిలాక్స్ కండి. గాలి పీల్చు యాంటీ క్లాక్ వైజ్ ఇట్లా. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది. ఇది ఎప్పుడైతే మనకు బాగా వస్తుందో బాగా తిప్పాలి. తర్వాత ఇంకా ఇవి చాలా ఉన్నాయి. తర్వాత ఇట్లా ఈ రెండు చేతులు ఇలా పెట్టుకొని మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ ఏది చేసినా మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ చేయాలి. కొంచెం కొంచెం చెప్పుకుందాం. తర్వాత గాలి పీలుస్తూ ఇట్లా అనండి, మళ్ళీ గాలి వదులుతూ, మళ్ళీ గాలి పీలుస్తూ, మళ్ళీ వదులుతూ, మళ్ళీ పీలుస్తూ, మళ్ళీ వదులుతూ, మళ్ళీ పీలుస్తూ చాపుకుంటుంటే మళ్ళా మళ్ళీ ఎట్లా వదులుతూ, మళ్ళీ రిలాక్స్ కండి. మళ్ళా మన యొక్క మన మామూలు శ్వాస వదులుతూ, మళ్ళీ శ్వాస తీసుకోవటం, మళ్ళీ శ్వాస వదలటం, మళ్ళీ శ్వాస తీసుకోవటం, శ్వాస వదలటం, రిలాక్స్ కావడానికి. ఇప్పుడు మనకు నడుము, ఈ యొక్క నడుము అనేది రెండు చేతులు నడుము మీద సపోర్ట్గా పెట్టుకొని క్లాక్ వైజ్గా, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్గా. మీ బ్రీతింగ్ అంతా కూడా క్లాక్ వైజ్ తిప్పండి. తర్వాత రిలాక్స్. మళ్ళీ మోకాలపై ఇలా మోకాల్ని ఇలా తిప్పండి. మీకు చిప్పులు కదిలాడుతూ ఉంటాయి, పర్లేదు తిప్పండి. మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్. దీనివల్ల మోకాలు అరుగుదల తగ్గుతుంది. మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్. తర్వాత మళ్ళీ శ్వాస తీసుకోండి, మళ్ళీ వేలపై నిలబడండి, మళ్ళీ దించండి. దీనివల్ల ఏంటంటే మనసు కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది, ప్లస్ కంటి చూపు అనేది బాగా మెరుగవుతుంది దీనివల్ల. మళ్ళీ ఒకసారి పైకి లేవండి, మళ్ళీ డౌన్ చేయండి, మళ్ళీ ఒకసారి పైకి లేవండి, మళ్ళీ డౌన్ చేయండి. ఇదంతా కూడా సూక్ష్మ వ్యాయామాలు. ఇవన్నింటినీ కూడా మనం చేసుకుంటే శరీరంలో ఉన్న వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి సూక్ష్మ వ్యాయామం చేయాలి. తర్వాత మనకు మనం ఒకటి చేసుకున్నాం. ఫస్ట్ తాడాసనం. తాడాసనం అనేది మనకు ఉదయాన్నే చేస్తే మన శరీరంలో యొక్క ఏదైతే వేస్ట్ పదార్థం ఉంటుందో అదంతా కూడా పూర్తిగా క్లియర్ అయిపోతుంది. వాటర్ తాగేసి ఎవరైతే ఇది చేస్తారో దీనివల్ల వారి యొక్క శరీరం మొత్తం క్లీన్ చేసి ఇట్లా పెట్టుకోండి, రెండు ఇట్లా మెట్టు చేసుకోండి, ఇట్లా పైకి తీసుకెళ్ళండి. అట్లాగే ఇప్పుడు చేతుల నుండి ఇట్లా తిప్పేయండి.
తడాసన శరీరం మొత్తం శుభ్రం అయిపోతుంది. ఈ కాన్సన్ట్రేషన్ బాగుంది. మళ్ళీ చేతులు రెండు మామూలుగా ఇట్లా తిప్పండి, బాల్ తిప్పండి, మళ్ళీ ఇట్లా ముందరకు తీసుకురండి, మళ్ళీ రిలాక్స్. ఇది తడాసన చాలా మనకు విశేషంగా చూస్తూ ఉండాలి, మనం గమనించాలి. ఇట్లా మనం దీన్ని ఇంకా లోపలికి తీసుకొని ఇక్కడ బాగా గాలి తీసుకోండి, బాగా పైకి లాగండి. మూడు అడుగులు ఉండేవాళ్ళు ఆరు అడుగులు వచ్చేటట్టు లాగాలి బాగా గాలి. కాలు మామూలుగానే ఉండాలి, గాలి వదులుతూ కిందకు వంగండి. అరచేతులు వచ్చేసి భూమికి తాకండి, మళ్ళీ పైకి రండి, మళ్ళీ గాలి బాగా పీల్చుకోండి. గాలి వదులుతూ రెండు అరచేతుల్ని భూమిని తాకండి, మళ్ళీ పైకి లేయండి. ఇప్పుడు రెండు అరచేతులను భూమిని తాకకుండా రెండు అరచేతులను వెనక మోకాలు ఉన్నాయి కదా, మామూలుగా కిందకు ఆనిచ్చి మనం తీసుకురావాలా. గాలి వదులుతూ కిందకి రండి, చేరు పెట్టండి, వెనక పెట్టుకోండి, ఆనిచ్చండి, మళ్ళా పైకి రండి, మళ్ళా రిలాక్స్. మీరు మళ్ళా పైకి తీసుకెళ్ళండి, మళ్ళా సైడ్ తీసుకురండి, మళ్ళీ దించండి, మళ్ళీ నడుముపై చేతులు పెట్టండి. ఇప్పుడు బాగా గాలి పీల్చుకోండి. ఇట్లా బాగా గాలి వదులుతూ వెనక్కి వెళ్ళండి, ఆకాశం బాగా చూడండి. అర్ధచక్రాసన. తిప్పండి ఇట్లా తిప్పి ఈ యొక్క బొట్టను ఎలా అనుకొని ఇటు పైకి చూడాలి. మళ్ళా ఇట్లా అంటే ఆపోజిట్లో తీసుకొని వచ్చి పైకి చూడాలి. బొట్టనలు తాకాలి, మోకాలు వంగకూడదు. మళ్ళా ఇది రెండు నిమిషాలు అట్లే ఉంచాలి. రెండు వాళ్ళకి మాత్రం తొడల దగ్గర జాగ్రత్త ఎక్కువగా. అందుకని వాళ్ళని చప్పట్లు కొట్టినట్టు మన చేతులతో చప్పట్లు కొట్టాలో అట్లా కొట్టండి, చప్పట్లు కొట్టండి, బాగా కొట్టాలా. ఇట్లా శరీరం ఏం కదలకూడదు, ఓన్లీ. ఇది చాలా మంచిది, జెంట్స్కి చాలా మంచిది, లేడీస్కి చాలా మంచిది ఈ భద్రాసనం. తర్వాత ఇంకొక ఆసనం. ఇప్పుడు కుడి అంత కుడికాలు మీద కూర్చోండి ఇట్లా, మళ్ళీ ఎడంకాలు వెనక్కి తీసుకోండి. ఇప్పుడు వెనక వి షేప్లో ఉండాలి. ఇది అద్భుతమైన ఆసనం. భోజనం చేసిన తర్వాత చేసి ఇది మోకాళ్ళ నొప్పుల వాళ్ళు చేయకూడదు, మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళు చేయకూడదు. బాగా కూర్చోవాలి, ప్రశాంతంగా కూర్చోవాలి, రిలాక్స్గా కూర్చోవాలి. అలా కాదు, వజ్రాసనం అన్నారు. ఇది మన అన్ని ఆసనాల్లో కల్లా ఈ ఒక్క ఆసనమే తినిన తర్వాత చేసే ఆసనం ఇది ఒక్కటే. ఇట్లా ఏమి ఉండకూడదు, బాగా చక్కగా కూర్చోండి, రిలాక్స్ కూర్చోండి, హాయిగా ప్రశాంతంగా. ఇది వజ్రాసనం. ఇది ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. ఇది చాలా సులభమైన ఆసనం అందరికీ కూడా. తర్వాత మళ్ళీ మళ్ళీ గాలి పీలుస్తూ పైకి రండి. మళ్ళీ వెనక్కి గాలి పీలుస్తూ వెనక్కి వెళ్ళండి. మళ్ళీ గాలి వదులుతూ రండి. మళ్ళీ గాలి పీలుస్తూ రెండు చేతులు ఇట్లా అనుకొని రెండు వెనక ఈ రెండు కాళ్ళను పట్టుకోండి. మళ్ళీ రిలాక్స్. ఇది కొంచెం కష్టంగా ఉంది. మళ్ళీ గాలి తీసుకోండి, వదలండి. ఇది శశాంకాసనం. వెనక మళ్ళీ కాలు దెబ్బ రిలాక్స్ అండి. ఈసారి ఇంకొక కాలు ఏ మళ్ళా దీన్ని వక్రలో కొనుక్కోండి. రెండు చేతుల్లో రెండు చేతులు చేయి మీద చేయి పెట్టుకొని గడ్డాడు పెట్టుకొని ప్రశాంతంగా కొనుక్కోవాలి. మీ యొక్క కాన్సన్ట్రేషన్ అంతా శ్వాస మీద ఉండాలి. మకరాసనం అంటే నెమలి, నెమలి కాదు మకరాసనం, మొసలి మొసలి. రెండు కాళ్ళు మీకు పూర్తిగా వెనక్కి వెళ్ళిపోతున్నారు. భుజంగాసనం అంటే రెండు అరచేతులు ఇట్లా పెట్టుకోవచ్చు. భుజంగాసనం ఇది మనం ఇట్లా మామూలుగా వేస్తుంటాం, కానీ శ్వాసను గమనిస్తూ ఉండాలి, అది మెయిన్. రిలాక్స్. మరలా ఇంకొకసారి. ఇప్పుడు రెండు చేతులల్లా రెండు చేతులు ఇట్లా మన తొడల కింద పెట్టుకోండి. ఇప్పుడు తొడల కింద పెట్టుకో, పూర్తిగా పైకి లేపాలి. మోకాలు వంగుతున్నాయి, మోకాలు వంగకూడదు, పైకి లేపాలి.
తొడలతో లేకపోతే
శలభాసనం. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అట్ట ఆగిపోవాలి, సిక్స్టీ డిగ్రీస్ ఇట్ట ఆగిపోవాలి, నైన్ అప్ థర్టీ డిగ్రీస్ up. మోకాలు వంగకూడదు, మోకాలు వంగకూడదు. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ మోకాలు వంగకూడదు. సిక్స్టీ డిగ్రీస్ మోకాలు వంగకూడదు. నైంటీ డిగ్రీస్ మోకాలు వంగకూడదు. నైంటీ డిగ్రీస్ కదక్కన వెళ్ళిపోవాలి. మళ్ళీ నిదానంగా దించాలి. ఎత్తు కింద వేసారు ఆ స్వామి. Forty five degrees, thirty degrees down. ఆ పైకి చూస్తే అంటే పునుకోనే అరచేతులు పైకి, ఆయన చేతులు పైకి ఎత్తు. మొత్తం రిలాక్స్ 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 అనుకుంటే శ్వాస తీసుకొని శవాసనం. ఇదంటే మన శరీరం అంతా శవంలాగా పడిపోవాలి. శవాసనం. ఇట్లా మనం ఈ అన్ని ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత ఇట్లా శవాసనం చేయాలన్నమాట. మళ్ళీ రెండు కాళ్ళ దగ్గర జరపండి, రెండు చేతుల దగ్గర జరపండి, నిదానంగా పైకి లేయండి. ఈ శవాసనం ఖచ్చితంగా నువ్వు ఏ ఎక్సర్సైజ్ చేసినా ఏ గాలి పీల్చుకోండి. అంటే గాలి పీల్చుకొని గాలిని వదులుతూ ఉండాలి.
అంటే పొట్ట లోపలికి వెళ్తుండాలి. గాలిని మన మన గాలి ఎట్ట కొడతాం, సైకిల్కి ఎట్ట కొట్టండి, కొట్టాలి. మళ్ళీ మామూలుగా రెండు రెండు చేతులు ఎందరు చేస్తాం. మళ్ళీ మళ్ళీ సుఖాసనంలోకి రండి. ఇది అందరు రోజు చేసే నాడీ శోధన. మళ్ళీ ఎడ ముక్కుతో పీల్చండి, మళ్ళీ బంద్ చేయండి, మళ్ళీ మళ్ళీ ఎడమ నాసికతో వదలండి, మళ్ళీ ఎడ ముక్కుతో పీల్చండి. కరోనా వచ్చినా కూడా ఏం చేయలేదు. ఈ ప్రాణాయామం చేసుకుంటే కరోనా వచ్చినా శరీరంలో ఉన్న మనకు వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. తనలోకి విలోమ ప్రాణాయామం. కానీ చేసేటప్పుడు మాత్రం ఆ యొక్క వాతావరణం ప్రశాంతంగా ఉండాలంటే గాలి ప్రశాంతంగా ఉండాలి. దుమ్ము ధూళిగా ఉన్నప్పుడు ఇది చేయకూడదు. విశాలమైన ప్రాంతంలో చేసినా కూడా అక్కడ కూడా మనకి అక్కడ కొంచెం వాతావరణం ప్రశాంతంగా ఉండాలి. జస్ట్ ఇది శీతల ప్రాణాయామం. అది కొంచెం నోటితో పీల్చి వదలాలి, అది కొంచెం కష్టతరం కాబట్టి మనం భ్రమరి అంటే తుమ్మిద ఏ రకంగా అది జుమ్మని నాదనం చేస్తుందో ఆ రకంగా నాదనం చేయడం అనమాట. అది రెండు రెండు వేలను ఈ యొక్క చెవులో పెట్టుకొని మూడు వేలు కంటితో మూసుకోండి. ఈ వెనక ఈ పై రెండు వేలు ఇక్కడ నుదుటిపై ఉంచండి. గాలి బాగా పీల్చండి. ఇంకా బట్ల భ్రామరి విద్య రిలాక్స్. ఇది ఆరా అంటే మన చుట్టూ ఉన్న ఆరా మొత్తం కూడా పాజిటివ్గా మంచి ఆరా ఏర్పడి మనకి ఇతర నెగిటివ్గా ఉన్నప్పుడు కూడా అది మనకి శరీరాన్ని తగలకుండా ఒక రక్షణ కవచంగా శరీరం ఎంత ఫ్రీగా కూర్చోవాలంటే అంత ఫ్రీగా కూర్చోండి. కూర్చోవాలి లేకపోతే చాపుకొని కూర్చోవాలి, చాపుకొని కూర్చోవచ్చు, కాలు మీద కాలు పెట్టుకోవచ్చు. లేదు మేము మామూలుగా కూర్చుంటే శరీరం కొంచెం శరీరం అద్భుతమైన ధ్యానం. అర్జునుడు ఆ రోజు పాశుపత మహాస్త్రం కోసం చేసిన ధ్యానం ఇది. పతంజలి మహర్షి తన యోగ శాస్త్రాన్ని రచించడానికి చేసిన ధ్యానం ఇది. మార్కండేయ మహర్షి తన యొక్క ఆయుష్ కోసం చేసిన ధ్యానం ఇది. అన్నమయ్య వెంకటేశ్వర స్వామి యొక్క సాన్నిధ్యాన్ని చేసుకో చేరడానికి చేసిన ధ్యానం ఇది. ఏ ఎవరు చేసినా సరే అంతిమంగా ఈ యొక్క ధ్యానం ద్వారా మాత్రమే భగవంతుడి యొక్క దైవాన్ని అందుకోవడానికి జరుగుతుంది. అందరూ నిటారుగా కూర్చోవాలి, కనురెప్పలు ఎదురుగా చూస్తూ ఉండాలి. ఎవరు కూడా అటు ఇటు ఉండాలి. అద్దాలుంటే అద్దాలు తీసివేయాలి. నిదానంగా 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 కనురెప్ప వాల్చాలి. అంటే గుడ్డు అటు ఇటు పక్క బాగుంది, వెంటనే కళ్ళు మూస్తే గుడ్డు అటు ఇటు పక్కకి కూడా నిదానంగా కళ్ళు మూయండి. ఏ నామం వద్దు, ఏ జపం వద్దు. ఇప్పుడు ఈ సమయంలో నీ యొక్క శరీరంలోకి పోతున్న శ్వాస, వస్తున్న శ్వాస, ఆ యొక్క శ్వాసను గమనిస్తూ ఉండాలి.
నీ శ్వాస పోతున్నట్టు వస్తున్నట్టు నీకు పొట్ట కాడి నుంచి నాభి కాడి నుంచి కథ ఇంకొకటి అక్కడక్కడ ప్రపంచం అంతా తిరిగి వస్తూ ఉంటుంది, క్షేత్రాలన్నీ తిరిగి వస్తుంటాయి. అవన్నీ పట్టించుకోవద్దు. నీ యొక్క శ్వాసను మరలా నీ శ్వాస మీదకే తీసుకురావాలి. ఇప్పుడు అరచేతులను చూస్తూ కళ్ళు విప్పాలి, అరచేతులను చూస్తూ కళ్ళు విప్పాలి. వెంటనే కళ్ళు విప్పకూడదు. నిదానం కళ్ళు విప్పండి. రెండు రెండు కాళ్ళను చాపుకోండి. కొంచెం రిలాక్స్ కండి, అటు ఇటు కాళ్ళు అటు ఇట్లు అనుకోండి. ఎప్పుడైనా ధ్యానం చేసిన తర్వాత వెంటనే లేవకూడదు, ఒక ఐదు నిమిషాలు ఉండాలి. కాళ్ళు అన్నీ కూడా నాడులన్నీ కూడా సుషుప్త అవస్థలో ఉంటాయంటే నిద్రావస్థలో, కానీ వెంటనే పైకి లేస్తే మనం పడిపోవచ్చు. కాబట్టి కుర్చీల్లో కూర్చున్నప్పుడు కుర్చీ చాలా స్థిరంగా ఉండాలి. ఓం సర్వే భవంతు సుఖినః.
ॐ सर्वे भवन्तु सुखिनः।
ఓం సర్వే సంతు నిరామయా.
ॐ सर्वे सन्तु निरामया।
ఓం భద్రాణి పశ్యంతు.
ॐ
ఓం భద్రాణి పశ్యంతు.
ॐ भद्राणि पश्यन्तु।
దుఃఖభాగ్ భవేత్.
मा दुःखभाग् भवेत्।
సహనావతు
सहनावतु
సహనౌ భువంతు
सहनौ भुनक्तु
సహ వీర్యం కరవావహై
सह वीर्यं करवावहै।
తేజస్వినావధీతమస్తు
तेजस्विनावधीतमस्तु
మా విద్విషావహై.
मा विद्विषावहै।
ఓం శాంతి శాంతి శాంతి.
ॐ शान्ति शान्ति शान्तिः।
ఓం శాంతి శాంతి శాంతి.
ॐ शान्ति शान्ति शान्तिः।
అందరూ ఒకసారి రఫ్ చేసుకొని తోడు మీద పెట్టుకొని రిలాక్స్.